హలో గాయస్, అందరికీ నమస్కారం. పదిహేడు వేల రూపాయల కథని ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజు నేను ఎలా నా చిన్న కిట్టి బ్యాంక్ లో పదకొండు నెలల పాటు సేవింగ్స్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే లేచినప్పుడు ఒక ఆలోచన, ఈ రోజు కనీసం పది రూపాయలైనా సేవ్ చేయాలి. ఇది ఒక చిన్న నిర్ణయం అనిపించుకోవచ్చు, కానీ ఈ చిన్న నిర్ణయమే నన్ను ఏమీ లేని స్థితి నుంచి ఒక చిన్న బిజినెస్ ఓనర్ గా మార్చింది. ఈ చిన్న కిట్టి బ్యాంక్ నా సేవింగ్ జర్నీకి మొదటి అడుగు. ప్రతిరోజు మిగిలిన చేంజ్ అయినా లేదా ఏ చిన్న ఆదాయం వచ్చినా దానిలో కొంత భాగం దాచేదాన్ని. ఇలా ఒక్కో రూపాయి సంపాదించి దాన్ని పొదుపు చేస్తే వచ్చిన ఆనందమే వేరండి. మొదట్లో నేను కూడా చాలా తప్పులు చేశాను. సేవింగ్స్ అన్నాక మొదట రెండు నెలలకే మొత్తం డబ్బు ఖర్చు పెట్టేదాన్ని. ఒకసారి కాదండి, అలాగ రెండు మూడు సార్లు అలాగే జరిగింది. ఏదో మంచి వస్తుందేమో అనుకుంటే పోటీ పోటీగా ఖర్చు చేసేసేదాన్ని. ఇలా జరుగుతూ ఉండగా యూట్యూబ్ ఛానల్లో ఒక ఆవిడ వీడియో చూశాను. ఆమె ఎంతో ఓపికగా క్రమంగా సేవింగ్ చేస్తూ తను స్టార్ట్ చేసిన బిజినెస్ గురించి చెప్పింది. ఆమె మాటల్లో నాకు ఒక కొత్త దారి కనిపించింది. ఆ రోజు డిసైడ్ అయిపోయాను, ఇక నుంచి డబ్బు సేవ్ చేస్తాను, ఖచ్చితంగా చెయ్యాలి.
అలని.
అప్పుడు నేను తీసుకున్నదే ఈ చిన్న కిట్టి బ్యాంక్ అండి. ఇది నేను మీషోలో వన్ టెన్ రూపీస్కి టూ ఏమో తీసుకున్నాను. వాటికి తాళాలు కూడా వచ్చాయి. తీసుకున్న రోజే నేను వేసిన అమౌంట్ ఎంతో తెలుసండి, ఒక్క రూపాయి మాత్రమే. నా దగ్గర నిజంగా ఆ టైంలో డబ్బులే లేవు. ఒకవేళ డబ్బులు ఉన్నా కూడా వేరే అవసరానికి అవసరం అవుతాయని చెప్పి నేను తీయలేకపోయాను. ఒకవేళ దాంట్లో వేస్తే నేను ఫిక్స్ అయిపోయాను, మళ్ళీ బయటికి తీయాల్సి వస్తే అది వన్ ఇయర్ తర్వాత, లేదంటే ఏదైనా మంచి అవసరానికి మాత్రమే తీయాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే ఆ రూపాయిని నేను స్టార్ట్ చేశాను. ఒక్కొక్కసారి ఒక్క రూపాయి, ఐదు రూపాయలు, లేదంటే పది రూపాయలు, లేదా ఇరవై ఉంటే అది కూడా వేసేసేదాన్ని. ఇక్కడ ఒక విషయం చెప్పనండి, మ్యాటర్ వచ్చేసి ఒక రూపాయి, వంద రూపాయలు, ఐదు వందలు అనేది కాదు. మనం పొదుపు చేస్తున్నామా, ఎంత పొదుపు చేస్తున్నాం, పొదుపు చేసినవి తీయకుండా ఉంచుకున్నామా అనేది మ్యాటర్. కోటి రూపాయలు ఉన్నా కూడా కోటిలో ఒక్క రూపాయి తగ్గినా కూడా కోటికి వాల్యూ ఉంటుందా? అసలు ఉండదు. అలాగే ఒక రూపాయిని మనం ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకూడదండి. ఇప్పుడు డబ్బులు పొదుపు చేయడానికి నేను కొన్ని టిప్స్ వాడానని చెప్పాను కదా, ఆ టిప్స్ ఏంటంటే, ఖచ్చితంగా మన దగ్గర డబ్బులు పొదుపు చేసిన ఒకటి రెండు మూడు నెలల్లో మళ్ళీ తీసేయాలనిపిస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అందుకని నేను తీసుకున్న కిట్టి బ్యాంక్కి తాళం వేసేసి ఆ తాళాన్ని కనిపించకుండా మనం పైన సజ్జ పైన సామాన్లు, వాడని సామాన్లు పెడతాం చూడండి, సంవత్సరానికి ఒకసారి తోముకునే సామాన్లు ఉంటాయి కదా, ఆ సామాన్లు ఉన్న సజ్జ మీదకి విసిరేసాను. అలా విసిరేయడం వల్ల ఏం జరుగుతుందంటే మళ్ళీ ఆ సామాన్లు తీసేంత వరకు కూడా మనం పైకి ఎక్కలేము. ఒకవేళ ఎక్కాలన్నా కూడా ఆ తాళం చెవి కోసం ఏమి ఎక్కుతాం. అదే ఐడియాతో నేను పైన పెట్టేశాను. అలా సజ్జ మీదకి తాళం చెవి విసిరేసిన తర్వాత నుంచి నేను సేవింగ్స్ ఎలా చేశానంటే, మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే తెలుసు, నాకు చిన్నగా శారీస్ షాప్ ఉందండి. ఇంట్లోనే ఇంట్లోనే చిన్నగా శారీస్ అమ్ముతూ ఉంటాను నేను. ఆ శారీస్ షాప్లో ఉంచి అంటే శారీస్ అమ్మగా వచ్చిన డబ్బులు ఉంటాయి కదా, వాటిలోంచి శారీస్కి సరిపడగా తీసేసి ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకు తీసేగా ఒక ఫైవ్ పర్సెంట్ దాచి దాన్ని కిట్టి బ్యాంక్లో వేసేదాన్ని. అలాగే మా ఇంట్లో ఒక కరివేపాకు చెట్టు ఉందండి. ఆ కరివేపాకు చెట్టుని అమ్మడం ద్వారా కూడా నేను మనీ సేవ్ చేశాను. కరివేపాకు చెట్టు ఏంటి, చెట్టు అమ్మడం ఏంటి అంటే కరివేపాకు కొనుక్కునేటోళ్ళు చాలా మంది ఉంటారు కదా. మేము ఉండేది విలేజ్ అయినా కూడా చాలా డిమాండ్ ఉండేది. ఒక చెట్టు మొత్తం ఒకసారి కోసినందుకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఇచ్చి కోసుకుని వెళ్ళేవారండి. లేదంటే ఇంటి దగ్గర బయట వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఫైవ్ రూపీస్కి, టెన్ రూపీస్కి, ట్వంటీ రూపీస్కి అలా కరివేపాకు అమ్మడం. దాంట్లోంచి ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు తీసేసి దాంట్లోంచి ఒక ఫైవ్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ అంటే ఎక్కువేం కాదు, ఒక హండ్రెడ్, ఒక టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్, ఒక టెన్ రూపీస్ అలా ఏది ఉంటే అవి. ఇక్కడ టెన్ రూపీస్ కాయిన్స్ ఉన్నాయి చూడండి, అవన్నీ అలా అమ్మగా వేసినవే. ఇంకా ఇంట్లో వాళ్ళు పని చేస్తారు కదా, మా ఇంట్లో వాళ్ళు మేస్త్రి పనికి వెళ్తారు, బయట పనికి వెళ్తారు, పొలం పనులకు కూడా వెళ్తుంటారు. అలా పనికి వెళ్ళినప్పుడు ఇచ్చిన డబ్బులు ఉంటాయి కదా, దాంట్లో కూడా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తీసుకోవడం, అంటే ఎక్కువ కూడా కాదు, ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ అలా ఎప్పుడైనా. అంటే నేను డైలీ వేసేదాన్ని అని నేను చెప్పను, ఎప్పుడు నాకు వీలు కుదిరితే ఇంకా ఆ డబ్బులతో నాకు అవసరం లేదనుకుంటే ఖచ్చితంగా నేను ఆ కిట్టి బ్యాంకులో వేసేదాన్ని. ఇంకా అప్పుడప్పుడు అమ్మ చుట్టాలు ఇచ్చిన చిన్న చిన్న కానుకలు ఉంటాయి కదా, వాటిని కూడా అవసరానికి వాడుకుని మిగతాది నేను ఈ కిట్టి బ్యాంకులో వేసేదాన్ని. ఏదైనా కొనాలనిపించినా కూడా పదిసార్లు ఆలోచించేదాన్ని అండి. తక్కువ ఖర్చుతో కొనేవి కొంచెం చూసుకుని కొని దాంట్లో కూడా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉంటే ఈ కిట్టి బ్యాంకులో వేసేదాన్ని. బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఎంజాయ్మెంట్ని మనం ఎప్పుడు వదులుకోకూడదు. డబ్బులో పొదుపు ఉండొచ్చు కానీ పిసినారితనం ఉండకూడదు. అందుకని నేను ఏం చేసేదాన్ని అంటే బడ్జెట్లోనే ప్లాన్ చేసి ఒకసారైనా సరే సేవింగ్ తప్పకుండా చేసేదాన్ని. ఒక టెన్, ఒక హండ్రెడ్, ఒక టూ హండ్రెడ్, ఒక త్రీ హండ్రెడ్ అలా మిగిలించేదాన్ని అనమాట. ఈ కన్సిస్టెన్సీ వల్లే పదకొండు నెలల పాటు ఇలా సేవింగ్ చేయగలిగాను నేను. మనం అప్పుడప్పుడు వేసిన యాభై, పది, ఇరవై రూపాయలే చిన్న మొత్తాలైనా సరే పెద్ద బలంగా మారుతాయండి. నేను ఈ వీడియో కంటే ముందు ఒక చిన్న షార్ట్ పెట్టాను ఈ మనీ గురించి. అసలు ఈ మనీ ఎంత ఉంటుందో గెస్ చేయమని అడిగాను, కానీ ఎవ్వరు సరిగ్గా చెప్పలేకపోయారు. ఇప్పుడు ఫైనల్గా నేను రివీల్ చేస్తున్నాను. ఈ కిట్టి బ్యాంకులో ఎంత ఉన్నాయంటే sixteen thousand two hundred eighty five rupees ఉన్నాయండి. నిజంగా ఇంత మనీ నేను దాస్తానని కూడా అనుకోలేదు. ఇది నాకు చాలా ఎక్కువ అండి. సిక్స్టీన్ థౌజండ్ అంటే నాకు ఒక సిక్స్టీన్ ల్యాక్స్తో సమానం. అసలు ఈ మనీ నేను దాచానంటేనే నాకు నోట్లోంచి మాటలు కూడా రావట్లేదు. చూస్తున్నారు కదా, తడబడుతున్నాను నా మాటలు కూడా. ఇప్పుడు మా ఫ్యామిలీతో కలిసి ఒక చిన్న ప్లాన్ వేసాము. ఆ ప్లాన్ ఏంటంటే ఈ చిన్నపాటి డబ్బుతో ఒక కిరాణా స్టోర్ పెట్టాలనుకుంటున్నాము. అంటే పదహారు వేలతో కిరాణా షాప్ ఏంటంటే కొన్ని అమౌంట్ మా దగ్గర ఉన్నవి కూడా యాడ్ చేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ముందు ఎలా స్టార్ట్ చేద్దామంటే పిల్లలకి స్నాక్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి, షాంపూస్, ఇలా మనకి ఇంట్లో సోప్స్ ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న వస్తువులు, వాటిని తీసుకుని వచ్చి కొంచెం గ్రోత్ అయిన తర్వాత బియ్యం, నూనె, పప్పులు, పిండి వంట ఇలాంటి సరుకులన్నీ తీసుకొచ్చి స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేసాము. నా శారీ షాప్కి ఇది ఒకటి అటాచ్ అవుతే కొంచెం కస్టమర్స్ గ్రోత్ కూడా ఎక్కువ అవుతుంది అనేది నా కోరిక. అలాగే కిరాణా స్టోర్కి వచ్చిన వాళ్ళు శారీస్ చూసుకుంటారు కదా, ఈ విధంగా కూడా శారీ షాప్కి హెల్ప్ అవుతుంది. ఇలా నేను టార్గెట్ పెట్టుకున్నాను. ఇది నా పదకొండు నెలల సేవింగ్స్తో వేసే మొదటి పెట్టుబడి అండి. మీలో కూడా ఎవరైనా ఇన్స్పైర్ అయితే మీరు కూడా ఖచ్చితంగా చిన్నగా మొదలుపెట్టి పెద్దగా గ్రోత్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Trend with bhavani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మీకోసమే చెప్తున్నాను, మీరు కూడా నాతో కలిసి స్టార్ట్ చేయండి. మీరు ఏ స్థితిలో ఉన్నా, డబ్బులు ఎక్కువ ఉండకపోయినా ఏం పర్వాలేదు. రోజుకి పది రూపాయలైనా సరే, ప్రతి రోజుకి ఐదు రూపాయలైనా సరే నేను కాదనుకుని పక్కన పెట్టేసేయండి. సంపాదన రెండు వేలైనా సరే, ఒక్క వెయ్యి రూపాయలైనా సరే, అసలు ఐదు వందలైనా సరే, అందులోంచి ఒక కొంచెం ఒక హండ్రెడ్ లేకపోతే ఫిఫ్టీ రూపీస్ అలా పక్కన పెట్టేసేయండి. కొంచెం ఇబ్బంది అయినా సరే రోజుకి చిన్న చిన్న మొత్తంలో సేవింగ్ చేయడం స్టార్ట్ చేయండి. కొంచెం ఖర్చు తగ్గించుకుంటే సరిపోతుంది. మీలో ఇంకా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను నా అనుభవం చెప్తాను. ఎలాగైతే నేను స్టార్ట్ చేశానో అలా మీకు గైడ్ చేస్తాను. చివరిగా ఒక్క మాట అండి, సేవింగ్స్ అనేది డబ్బు మాత్రమే కాదు, మన భవిష్యత్తుపై పెట్టుకున్న నమ్మకం. మీరు ఈ రోజే స్టార్ట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. మీ దగ్గర ఏది ఉన్నా సరే దానితో మొదలుపెట్టి మీ కలను నిజం చేసుకోండి. Thank you so much and subscribe my channel. Bye bye friends.